Praise the Lord, హల్లెలూయా. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మా క్రీస్తు సన్నిధి యొక్క ప్రార్థన మందిరం తరపు నుంచి మీకందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క అతి పరిశుద్ధమైన నామంలో శుభవందనములు కలుగును గాక. ప్రభు ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఉన్నతమైన కృపతో మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించి నడిపించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాము, వాక్యధ్యానంలోకి వెళ్దాము. కృపా సత్య సంపూర్ణం కలిగిన మహనీయుడవైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ ఉదయకాల సమయమందు ప్రభా, నీ వాక్యము చేతను నీ బలము చేతను ప్రభా, కృంగిపోయిన సమయములో కృంగి ఉన్న మా జీవితాలను నీ వాక్యము చేత బలపరిచే దేవుడవు తండ్రి. ఇదిగో ప్రభా, కృంగిపోయిన మా స్థితిని, కృంగిపోయిన మా జీవితాలను నీ వాక్యము చేత బలపరిచి, నీ పిలుపు చేత మమ్మల్ని బలపరిచి, ఇదిగో ప్రభా, ఈ స్థితిలో మమ్మల్ని ఉంచినందుకే స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము చేత మీరే మాతో మాట్లాడి మీ నామముకు మహిమయు ఘనతయు కీర్తి ప్రభావములు మీరే పొందుమని మా ప్రభును రక్షకుడైన యేసు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. క్రీస్తున నా ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రియ సహోదరి సహోదరులరా, అనేక విషయాలలో మనం కృంగిపోతూ ఉంటాం. అనేక వాటిలలో, అనేక వాటి గురించి, అనే ఏవేవో వాటి గురించి ఊహించుకొని మనల్ని మనమే కృంగిపోతూ ఉంటాం. ఎందుకు కృంగిపోయిన వారికి కృంగిపోయిన వారికి ఏమి కలుగుతుందంటే, నీవు కృంగి ఉన్నావా? కన్నీళ్ళ చేత బాధపడుతూ ఉన్నావా? కన్నీటి చేత కృంగిపోయి, సమస్యల చేతను కృంగిపోయి, ఇబ్బందుల చేతను కృంగిపోయి, నీ అనుకున్న వారు నిన్ను పట్టించుకోకుండా పోయినప్పుడు, నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన నిన్ను నేల నుండి పైకి లేన లేవనెత్తువాడు. ఆయనే నీవు కృంగిపోయిన సమయంలో కృంగిపోయిన నీ జీవితాన్ని ఆయన వాక్యము చేత నిన్ను బలపరిచి, కృంగిపోయిన నీ జీవితాన్ని వాక్యము చేత బలపరిచి నిన్ను స్వస్థపరచు దేవుడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అందరు నిన్ను త్రోసివేస్తున్నప్పుడు, అందరు నిన్ను బాధ పెడుతున్నప్పుడు కృంగిపోతూ ఉన్నావేమో, భయపడుతూ ఉన్నావేమో, దిగులు పడుతున్నావా? అందరు నన్ను కృంగదీస్తూ ఉన్నారు, అందరు నన్ను హేళన చేస్తూ ఉన్నారు, నా అనుకున్న వారే నన్ను త్రోసివేసి, నా అనుకున్న వారు నన్ను నెట్టివేసి నన్ను ఇంకా కృంగదీస్తూ ఉన్నారని బాధపడుతున్నావా? ఇదిగో ప్రభు ఉదయకాల సమయంలో నీతోనే మాట్లాడటానికి ఈ వాగ్దానము చేత ప్రభు నిన్ను ప్రేరేపిస్తున్నాడు. అయితే దేవుని యొక్క పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి చూసి చదువుదాం ప్రియ దేవుని బిడ్డలారా. కీర్తనల గ్రంథం నూట పదమూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వాక్యాలను చూచి చదవండి ప్రియ దేవుని బిడ్డలారా. ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టుటకే ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తును, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు. దావీదు కీర్తనకారుడు చెప్తున్నాడు, దైవజనుడు కీర్తనకారుడు ఏమని చెప్తున్నాడంటే, ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టుటకే. ఎక్కడ కూర్చుండబెట్టుతాడంట? ప్రధానులతోనూ, ఆయన ప్రజల ప్రధా ప్రధానులతోనూ మనల్ని ఆయన ఎదుట కూర్చుండబెడతారు. ఆయన సింహాసనం ఎదుట, ఆయన ప్రక్కన మనల్ని కూర్చుండబెడతారు. ప్రజల ఎదుట, ఆయన ప్రధానుల ఎదుట ఎవడైతే నిన్ను కృంగదీసి ఉన్నాడో, ఎవడైతే వీడు పనికిరాడు, వీడు ఏదానికి చేత కానివాడు, ఎవడైతే నిన్ను కృంగదీస్తూ నిన్ను హేళన చేస్తున్నాడో వారి ఎదుటని దేవుడు నీకు ప్రధానుల వారి ప్రధానుల ఎదుట ఆయన నిన్ను కూర్చుండబెడతాడంట. నీకు సింహాసనాన్ని ఏర్పాటు చేస్తున్నాడు ఆయన. నా ప్రియ సహోదరి సహోదరుడా, లేఖనం సెలవిస్తుంది, ప్రధానులతోనూ ఆయన ప్రధానులతోనూ వారిని కూర్చుండట బెట్టుటకే ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. ఎక్కడ నుండి లేవనెత్తువాడు ఆయన? నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. దరిద్ర స్థితిలో ఉన్నప్పుడు, తినటానికి తిండి లేనప్పుడు, కట్టుకోవటానికి వస్త్రము లేనప్పుడు, డబ్బులు ఉన్నా కానీ డబ్బులు సంపాదించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఆయన నేల నుండి మనల్ని పైకి లేవనెత్తువాడు. కృంగిపోయిన సమయంలో, నీ జీవితం ఇంకా అయిపోయింది అనుకున్న సమయంలో, ఇంకా నేను వేస్ట్ అనుకున్న సమయంలో, ఇంకా నేను దేనికి పనికిరాను, ఇంకా దేనికి నేను వాడబడను అని నువ్వు అనుకున్న సమయంలో ఆయన నిన్ను లేవనెత్తువాడు. ఆయనే నీ పరిస్థితిని చూచి ఆయన నిన్ను లేవనెత్తువాడు.
నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనే నిన్ను లేవనెత్తువాడు. కృంగి ఉన్నావా? కృంగిపోవాల్సిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం ఇంకనూ లేదు. నీవు నమ్ముకున్న దేవుడు నీవు కృంగిపోయిన సమయంలో, నీవు బాధపడుతున్న సమయంలో ఆయన హస్తము చాచి నీ చేతులు, ఆయన హస్తాన్ని చాచి నీ వైపు రమ్మని పిలుస్తున్నాడు. నా యొద్దకు వచ్చి వానికి నేను విశ్రాంతి కలుగజేస్తాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కృంగిపోయినావేమో. దావీదు చూడండి, చిన్న వయసులోనే ఏ దానికి పనికిరాని వాడు, కుటుంబంలో వెలివేయబడ్డవాడు, కుటుంబంలో నిరాకరించబడిన వాడు దావీదు. కానీ ఆయన స్థితిని దేవుడు ఎలా మార్చాడో తెలుసా? ఆయన ఆయన గతాన్ని ఎలాగా మార్చాడో తెలుసా? చిన్న వయసులోనే ఆయను రాజుగా చేశాడు దేవుడు. ఆయనను తలనంటి అభిషేకించాడు దేవుడు. ఈరోజు కూడా నీ స్థితిని కూడా దేవుడు అలాగా మార్చబోతున్నాడు. నీ వీని దగ్గర డబ్బులే ఉండవు, వీడు వేస్ట్, వీడు పనికి మాలిన వాడు, వీడు దేనికి ఉపయోగపడడు, వీడు వీని ఎలాగా ఉంటున్నావు, వీనితో ఎలాగా స్నేహం చేస్తున్నావు అని నీ స్నేహితులే నిన్ను కృంగదీసి ఉండవచ్చు, నీ బంధువులే నిన్ను కృంగదీసి ఉండవచ్చు, నీ భార్య నిన్ను కృంగదీసి ఉండవచ్చు. నీ దగ్గర ఏముంది, తినటానికి తిండి కూడా లేదు, నీ దగ్గర ఏముంది, కట్టుకోవటానికి నన్ను మంచిగా చూసుకోవటం లేదు కదా అని నీ భార్య నిన్ను కృంగదీసి ఉండొచ్చు. కానీ ఆ స్థితిలో ఉండగానే, ఆ స్థితిలో నువ్వు ఉండగానే దేవుడు, నా దేవుడు నిన్ను కృంగిపోయిన సమయంలో ఆయనే నిన్ను నేల నుండి పైకి లే లేవనెత్తువాడు, బీదలను పైకి లేవనెత్తువాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, కుటుంబము చేత వెలివేయబడలేదా? కుటుంబం చేత వెలివేయబడుతున్నావేమో, నీ అన్నల చేత వెలివేయబడ్డావేమో, సమాజం చేత వెలివేయబడ్డావేమో, ఎవరు నీకు తోడు లేక ఒంటరి వాడిగా నిలిచి వేదన నీ గుండెల్లో నింపుకొని వేదన పడుతూ, ఆవేదన చెందుతూ, కుమిలిపోతూ, నీ బాధను నువ్వే దిగమింగుకుంటూ నేను ఒంటరి వాడిని అనుకొని బాధపడుతున్నావే. ఇదిగో నా దేవుడు నీకు తోడుగా ఉండి కృంగిపోయిన సమయంలో ఆయన నిన్ను లేవనెత్తువాడు. బీదలను లేవనెత్తువాడు ఆయనే. ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టుటకే ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు ఆయనే. చూడండి, ఎంత అద్భుతకరమైన మాట. పెంట కుప్పల మీద పడి ఉన్నా కూడా ఆయన మనల్ని పైకి లేవనెత్తువాడు. ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఆయనే నీకు తోడుండి, ఆయనే నీకు సమాధాన పరిచి, ఆయనే నీకు గమనాన్ని దారి చూపించి, ఆయనే నీకు తోడుగా ఉండి ఆయన పెంట కుప్పల నుండి నిన్ను లేవనెత్తువాడు ఆయనే.
వాక్యము చాలా అర్థాలు తెలుపుతుంది. దేవుని బిడ్డలారా, ధనవంతులు ఉన్నారు, బాగా డబ్బున్న వాడు ఏం చేస్తారంటే బాగా డబ్బున్న వానితోనే స్నేహం చేస్తారు. డబ్బు లేని వాడిని ఏం చేస్తారంటే చులకన చూస్తూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు. సమాజంలో చాలా మంది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, నీ నీ తండ్రి కావచ్చు, మీ మమ్ అమ్మగారు కావచ్చు, మీ చిన్నాన్నగారు కావచ్చు, నీ భార్య కావచ్చు, నిన్ను హేళన చేస్తుండగా నువ్వు కృంగిపోతున్నావేమో. వారి ఎదుట నీ తలను పైకెత్తువాడు ఆయనే. వారి ఎదుట నీ స్థితిని మార్చువాడు ఆయనే. ఆ వారి ఎదుట నీ బతుకును మార్చి, నీ జీవితాన్ని మార్చి ఒక ఉన్నతమైన స్థానములో నిన్ను నిలబెట్టి ఆయన నిన్ను ఒక స్థానమును ఎక్కిస్తాడు. దిగులు పడకుండా, భయపడకుండా, కృంగకూడదు. మొదటగా మనం కృంగిపోకూడదు, సమస్యలకు కృంగిపోకూడదు. తినటానికి తిండి లేనప్పుడు కూడా నువ్వు ఓపిక కలిగి ఉండాలి. కట్టుకోవటానికి బట్టలు లేకపోయినా కానీ ఓపిక కలిగి జీవించు. ఏది కావాలనో అది దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయి. నా ప్రియ సహోదరి సహోదరులరా, రోజు ఉదయకాల సమయంలో మేము ప్రార్థన ఉదయకాల సమయం ప్రార్థన చేసుకుంటుండగా ఒక ఒకటి దేవుడు చూపిస్తున్నాడు. నా స్థితిని నా స్థితి ఎలాగుండేదంటే, మొదటగా నేను బాగా పనిచేసుకుంటున్నాను, కానీ తినటానికి డబ్బులు బాగా ఉంటున్నాయి, కానీ బాగా ఉంటుండేవాడిని, బాగా చేసుకుంటునేవాడిని. కానీ నా స్థితిని, గత స్థితిని ఎలాగుండదో ఇప్పుడున్న స్థితిని ఎలాగా మార్చాడో నేను ప్రార్థన చేసుకుంటుండగా దేవుడు నాకు తెలియచేస్తున్నాడు. నేను కూడా కృంగిపోయి ఉన్నా. నా అనుకున్న వారు నన్ను హేళన చేస్తూ ఉండేవారు. తినటానికి తిండి కూడా నీ దగ్గర ఉండదు, నీ దగ్గర ఏముంది, ఇంత సంపాదిస్తున్నావు కదా, ఏం ఖర్చు పెడుతున్నావు, ఏం చేస్తున్నావు, కాస్తైనా వెనకే వేసుకోవచ్చు కదా అనేవారు. కానీ నా బాధ ఏంటంటే, ప్రభు కొరకు ఒక్క ఆత్మనైనా సంపాదించానా లేదా అనేది నా బాధ. కానీ చాలా మందికి తెలీదు, వీడు ఇంత పని చేస్తున్నాడు, వీడింత గొడ్డుకు పని చేస్తున్నాడు అని అందరూ అనుకోవచ్చు. కానీ పని చేస్తున్నా కానీ నాలో ఉన్న ఆవేదన ఏంటంటే, నా ద్వారా ఒక్కరినైనా ప్రభు సన్నిధికి నడిపించాలనేది నా ఆశ. కానీ నా అనుకున్న వారు నన్ను అర్థం చేసుకోలేక వారి వారిని అర్థం చేసుకుంటున్నారు. వీడి లోకం వీడిదేలే, ఎప్పుడు ప్రార్థన అంటాడు, ఎప్పుడు వాక్యం అంటాడు, సమయంకి ముగించుకోవాలనుకుంటా ఉంటాడు అని వారి కూడా వారిది. కానీ నా బాధ ఏంటంటే, ఒకరినైనా ప్రభు సన్నిధికి నడిపించాలా, ప్రభులో నేను నిలవబెట్టాలా, నా ద్వారా ఒక ఆత్మ ప్రభు సన్నిధిలో కనబడాలా అనేది నా ఆశ. ఈరోజు నీవు కూడా కృంగిపోయిన సమయంలో బాధపడుతున్నవేమో ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను లేవ నేల నుండి పైకి లేవనెత్తువాడు. నా జీవితంలో కూడా నేను కూడా కృంగిపోయిన వాడిని, హేళన చేయబడిన వాడని, కుటుంబము చేత త్రోసివేయబడ్డవాడిని, బంధువుల చేత హేళన చేయబడ్డవాడిని, స్నేహితుల చేత అవమానించబడిన వాడిని. కానీ నా దేవుడు ఆ స్థితిలో ఉండగానే, ఆ ఆ గతిలో ఉండగానే నా దేవుడు నా పరిస్థితిని మార్చి ఈరోజు అనేక చోట్లకి, అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించడానికి నా దేవుడు నన్ను ఒక పనిముట్టుగా వాడుకున్నాడు. అది దేవుడు నాకు ఇచ్చిన సంకల్పం. సపోజ్ నేను కూడా కృంగిపోయి ఇంకా నా జీవితం వేస్ట్, దేనికి పనికిరాను అని నేను కూడా ఏదో ఒక దానికి పాల్పడి పడింటే ఒకానొక దినమున ప్రభు కూడా నన్ను లెక్కడయ్యేవాడు. నా కుమారుడా ప్రవీణ్, నీవేం చేస్తావు? నా కోసం ఏం కష్టపడ్డావు? నా గురించి ఎంతగా నీవు ప్రయాసపడ్డావు? ఒక్క నా ఒక్క ఆత్మనైనా నా కోసం కా ఒక్క ఆత్మైనా నా కోసం సంపాదించావని ప్రభు అడిగితే, ఆ సమయం అడిగి ఆ సమయం వచ్చినప్పుడు మనం అడిగి ప్రభు అడిగినప్పుడు మనం ఎలాగ సమాధానం బలు బదులు చెప్పగలము? నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా కృంగిపోయిన సమయంలో దిగులు పడకూడదు. ఆయన వైపు చూస్తూ, ఆయనను చూస్తూ మనము ముందుకు సాగాలి. చూడండి, ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదో అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని చూడండి.
యెహోవా పడిపోవు వారందరినీ
యెహోవా పడిపోవు వారందరినీ,
ఉద్ధరించువాడు, కృంగిపోయిన
చూడండి, యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ.
వారు లేవనెత్తువాడు.
చూడండి, యెహోవా అంటే దావీదు యుద్ధానికి వెళ్తున్నాడు. దావీదు చిన్న వయసులోనే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అన్నల చేత, అన్నలు అంతమంది ఉన్న అన్నలు మంచి మంచి బలాఢ్యులు, మంచి మంచి కండలు తిరిగిన వారు. కానీ వారిలో నుండి దావీదును దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొని అన్నల చేత ఎలువేయబడ్డవాడు, అన్నల చేత కృంగదీయబడ్డవాడు, వీడు పనికిరాడయా, వీడు వీడు గొర్రెలు కాచుకోవడానికి పనికొస్తాడని గొర్రెలు కాచుకోవడానికి దావీదును గొర్రెలు కాచుకోవడానికి పిలిచాడు. తన గొర్రెలలో సింహం వచ్చి గొర్రెను ఎత్తుకొని పోతుంటే దావీదు తనకంటే ముందుగా పరిగెత్తి సింహపు నోటి నుండి తన పిల్లను కాపాడుకొని పులి గడ్డాన్ని పట్టుకొని దావీదు పిడికిలతో గుద్దుతో చంపేస్తాడు. అటువంటి కృప కలిగిన దావీదు సాతాను వంటి గొలియాతుని, ఫిలిష్తీయులైన సాతాను వంటి గొలియాతుని దావీదు సవాలు విసురుతు గొలియాతు సవాలు విసురుతున్నాడు, నన్ను చంపేవాడు ధీరుడు వీరుడు ఎవడు లేడా ఇశ్రాయేలు ప్రజలలో అని గొలియాతు సవాలు విసురుతుంటే దావీదు చెవున పడ్డాడు. దావీదు చెవున పడ్డగానే దావీదు ఊరుకున్నాడా? లేదు. రోషము కలిగిన దేవుని స్తుతించగలుగున్న దావీదు కనుక రోషము తెచ్చుకొని యుద్ధ సంఘములోకి, యుద్ధ రంగములోకి దిగాడు. యుద్ధ రంగములోకి దిగగానే ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగా యుద్ధం యుద్ధాయి జరిగింది. యుద్ధం జరగగానే దావీదు గెలిచాడా లేదండి? గెలిచాడు. ఈ యుద్ధం యెహోవాదే అని అన్నాడు. అప్పటి నుండి దావీదును ఎవరు కృంగదీయలేదు. దావీదు జీవితంలో అంచెలంచెలుగా ఆశీర్వదించబడ్డాడు. చిన్న వయసులోనే దీవించబడ్డాడు. ఇక్కడ ఇక్కడ కూడా లేఖనం సెలవిస్తుంది ఏమనంటే, యెహోవా పడిపోయిన వారందరినీ, పడిపోయినావేమో నీ పరిస్థితుల చేత, నీ కుటుంబముల చేత, స్నేహితుల చేత అవమానించబడి, బంధువుల చేత అవమానించబడి కృంగిపోయినావేమో. చూడండి, దేవుడు చెప్తున్న మాట, యెహోవా కృంగిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు. కృంగిపోయిన వారందరినీ ఆయన ఆదరించువాడు, ఆయనే చేర్చుకున్నవాడు. కృంగిపోయిన వారందరినీ, సమస్యల చేతను ఇబ్బందుల చేతను కృంగిపోయిన వారందరినీ ఆయనే ఉద్ధరించేవాడు, ఆయనే ఆదుకొనివాడు. ఈరోజు నీవు కూడా కృంగిపోయిన సమయంలో ఉన్నావేమో సహోదరి సహోదరుడా. కృంగిపోయిన పరిస్థితిలో, కృంగిపోయిన జీవితంలో ఉండి బ్రతుకుతున్నావేమో. ఇదిగో నా దేవుడు ఉదయకాల సమయంలో నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీవు నేవు కృంగిపోయి బాధపడుతున్నావేమో, కుటుంబ సమస్యల చేత కృంగిపోతున్నావేమో, నీ బంధువులే నిన్ను హేళన చేస్తూ ఉన్నప్పుడు కృంగిపోతున్నావేమో, నీ తల్లిదండ్రులే నిన్ను కృంగదీస్తున్నప్పుడు బాధపడుతున్నావేమో. ఇదిగో వాక్యము చేత దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. యెహోవాయే కృంగిపోయిన వారిని ఉద్ధరించువాడు. ఆయన నిన్ను ఉద్ధరిస్తాడంట, ఆయన నిన్ను ఆదుకుంటాడంట. కృంగిపోయిన సమయంలో, అందరిని హెలవేసిన వెలివేసిన సమయంలో ఆయన నిన్ను ఉద్ధరిస్తాడు. ఉద్ధరించటమే కాకుండా కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. చూడండి, ఒకడు పడిపోతున్నాడంటే వారిని బాగు చేసి వారిని ఒక ఉన్నతమైన స్థానంలో నిలవబెడదామని మనుషులలో లేదు. వాడి కృంగిపోతున్నాడు అంటే వారిని ఇంకా ఎలాగైనా కృంగదీయాలని చూస్తారే తప్ప వారిని బాగు చేద్దాము, వాడు కృంగిపోతున్నారా, వాడు పడిపోతున్నారా, విశ్వాస జీవితంలో పడిపోతున్నారా, సాతనగాడు వాడు పడిపోవటానికి సమస్యల చేత వాడిని కృంగదీస్తున్నారా అని ఒకడికి మనిషికి లేదు. వాడి కృంగిపోతున్నాడు అని ఇంకా నాశనము చేయాలని చూస్తారే తప్ప ఒకరికి కూడా లేదు.
ఈ రోజుల్లో చాలా మంది స్నేహితులు కూడా డబ్బులున్న వానితోనే స్నేహం చేసుకుంటూ పరిగెడుతూ ఉంటారు. ఏమి లేని వాడిని చూడండి ఎంత చులకనగా చూస్తారో అంత చులకనగా చూస్తూ ఉంటారు. ఆయన చెప్తున్నాడు, నేల నుండి పైకి లేవనెత్తువాడను నేనే, కృంగిపోయిన వారిని కూడా లేవనెత్తువాడను నేనే. ఈ వాక్యం వింటున్న నీవు కూడా కృంగిపోయినావేమో. ప్రియ సహోదరి, ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో ఉదయకాల సమయంలో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. కృంగిపోయిన సమయంలో, బాధపడుతున్న సమయంలో ఆయనే నిన్ను పైకి లేవనెత్తువాడంట. ఆయనే నీవు నీ చేయి పట్టుకొని, ఆయనే నీ హస్తాన్ని పట్టుకొని కృంగిపోయిన సమయంలో, కృంగిపోతున్న జీవితంలో, విశ్వాస జీవితంలో పడిపోతున్న సమయంలో ఆయనే నీకు తోడుండి నీ చేయి పట్టుకొని పైకి లేవనెత్తువాడు ఆయనే. యెహోవా కృంగిపోయిన వారిని ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని ఆయనే లేవనెత్తువాడు. చాలా మంది సహోదరి సహోదరులలో కూడా కూడా ప్రేమ చల్లారిపోతుంది. దేవుని ప్రేమ ఈ రోజులలో క్రైస్తవుని మీద క్రైస్తవునికి సరిపోవటం లేదు. సువార్తికులు ఎంత ప్రయాసపడి మూడు వందల యాభై రోజులు ఒక వ్యక్తి పని చేస్తూనే ఉంటాడు. మనం ఈరోజు వాక్యం చెప్పేసి వెళ్ళామంటే అలసట తీర్చుకుంటూ ఉంటాం. ఆ ఈరోజు మందిరంలో వాక్యం చెప్పేసి ఆదివారం పూట అలసిపోయి ఉంటాం, అలసట తీర్చుకుంటూ ఉంటాం. కానీ సాతనగాడు సిక్స్టీ ఫైవ్ డేస్ వాడు పరిచర్య చేస్తూనే ఉంటాడు. ఎవడిని కృంగదీయాలనా, ఎవడిని పడగొట్టాలనా, ఎవడిని నాశనము చేయాలా, ఎవడిని చంపేయాలనా, ఎవడిని విశ్వాస జీవితంలో పడదోయాలనా వాడు ప్రతి డైలీ పరిచర్య చేస్తూనే ఉంటాడు. చూడండి, మన వాళ్ళు కూడా కాస్త పరిచర్య ఎక్కువైందనుకో అలసట చేస్తారు, అసహించుకుంటూ ఉంటారు. అంటే హేళన, ముఖాన్ని చిన్నపుచ్చు చేసుకుంటారు. సాతనగాడు అలా కాదే, వాడు ప్రతి డైలీ మూడు వందల అరవై ఐదు రోజులు వాడు పరిచర్య చేస్తూనే ఉంటాడు. వాని పని జరగాల, వాని పని అదే. ఎవడిని చంపేయాలనో, ఎవడిని కృంగదీయాలనో, ఎవడి విశ్వాసంలో దేవుని ఇంకా బలపరచలేకుండా సేవకుడు సేవ భర్త ఏమో సేవకుడై ఉంటాడు, భార్య ఏమో అవిశ్వారాలు అవిశ్వాసి రాలై ఉంటుంది. వారి జీవితంలో కూడా సమస్యలను తెస్తా ఉంటాడు సాతనగాడు. కానీ కొంతమంది భార్యలకు తెలియదు కదా సాతన గాని ముప్పులు, సాతన గాని పన్నాగాలు తెలియవు కదా. వాని మాయలో పడిపోయి, వాని ఉచ్చులో పడిపోయి హేళన చేస్తా ఉంటారు. అలాంటి స్థితిలో కూడా వాడు పరిచర్య కూడా చేస్తా ఉన్నాడు. మనం కూడా కృంగిపోయిన సమయంలో బాధపడకూడదు. నా దేవుడు నన్ను మరలా పైకి నిలవబెడతాడు, నా దేవుడు నా జాబ్ విషయంలో దేవుడు నన్ను పైకి నిలవబెడతాడు, నా దేవుడు మరలా నా జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థానం నిలవబెడతాడని ఆ రోజు నీవు గుర్తు తెచ్చుకో. నా దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. చిట్ట చివరిగా ఒక మాట చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నూట పద నూట ఏడో కీర్తన పద నలభై ఒకటో వాక్యాన్ని చూడండి. చిట్ట చివరి వాక్యం, నలభై ఒకటవ కీర్తన, నూట ఏడు కీర్తన నలభై ఒకటవ అధ్యాయం.
అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను.
అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తును.
వారి వంశము మందవలె వృద్ధి చేసెను.
చూడండి, వారి వంశము మందవలే వృద్ధి చేసెదను.
యథార్థవంతులు దాన్ని చూసి సంతోషించుదురు.
యథార్థవంతులు దాన్ని చూచి, హల్లెలూయా. ఇక్కడ దావీదు కీర్తనకారు చెప్తున్నాడు, దైవ అట్టి దరిద్రులను బాధను పోగొట్టి వారిని లేవనెత్తువాడను నేనే. అట్టి దరిద్రులు ఎవరైతే దరిద్ర స్థితిలో ఉన్నాడో, ఎవరైతే పడిపోతున్న స్థితిలో ఉన్నాడో వారందరినీ బాగు చేసి వారందరినీ కృంగిపోయిన సమయంలో, ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కృంగిపోతున్నావేమో, సమస్యల చేతను ఇబ్బందుల చేతను కృంగిపోయిన సమయంలో బ్రతుకుతున్నావేమో, ఇదిగో నా దేవుడు కృంగిపోయిన వారందరినీ అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తు. నీ బాధనంతటిని పోగొట్టి, నీ సమస్యనంతటిని పోగొట్టి, నీ ఇబ్బందులు, నీ ఇరుకును, నీ బాధలంతటిని పోగొట్టి ఆయనే నిన్ను లేవనెత్తుతాడంట. ఒక్క వాక్యాన్ని గుర్తు పెట్టుకో సహోదరి సహోదరుడా, నీ కృంగిపోయిన సమయంలో నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఆయనే నిన్ను పైకి లేవనెత్తి, ఆయనే నీ జీవితాన్ని చక్కపరిచి, ఆయనే నీ కుటుంబాన్ని పరిస్థితిని మార్చి ఒక ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టును గాక. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయకాల సమయంలో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం వింటున్న నీవు అలాంటి పరిస్థితిలో కృంగిపోతున్నావేమో, అలాంటి జీవితాన్ని అనుభవిస్తూ అలాంటి పరిస్థితిలో కృంగిపోయి హేళన చేయబడుతూ స్నేహితుల చేతను నీ కుటుంబము చేతను హేళన చేయబడుతూ కృంగిపోతున్నావేమో, ఒకానొక దినమున నీకు ఒక సమయం వస్తుంది. నా దేవుడు కృంగిపోయిన వారందరినీ వారిని బాగు చేసేవాడు. కృంగిపోయిన వారందరినీ ఆయన్ని పైకి లేవనెత్తువాడు. నేల నుండి ఆయనే నిన్ను పైకి లేవనెత్తువాడు. నేల నుండి మంటి పెంట కుప్పల నుండి ఆయన నిన్ను పైకి లేవనెత్తి బాగు చేసే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. నా ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, చివరిగా మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. నీకు డబ్బులు ఎంత ఉన్నా సరే, ధనం ఎంత ఉన్నా సరే, నువ్వు ఎంత సంపాదిస్తున్నా సరే, ఆ ధనమంతా చినిగిపోయిన సంచిలో వేసినంతగా వెళ్ళిపోతూనే ఉంటుంది. కాస్త కూస్త సంపాదించుకున్న వాని జీవితం చూడండి ఎంత చక్కగా అమర్చబడి ఉంటుంది. కాస్త కూస్త సంపాదించుకొని అంతో ఇంతో అంతో ఇంతో కష్టపడి అంతో ఇంతో తినడానికి తిండి ఉండి కూడా వాడు సంపాదించుకుంటాడు చూడండి, వాడు వారి జీవితంలో మంచిగా ఉంటాడు. ధనాన్ని బాగా సంపాదించుకొని డబ్బును బాగా పెట్టుకొని ఉన్న వాని జీవితంలో చూస్తే వాడు చినిగిపోయిన సంచిలో అంతటి వలే ఉండిపోతాడు. కానీ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో నా దేవుడు నువ్వు అలాగా ఉన్నావేమో, నీ స్నేహితులే వీడి దగ్గర ఏమి లేదురా, వీడు ఏం చేయలేని వాడురా అని నీ నీ స్నేహితులు నిన్ను కృంగదీస్తున్నప్పుడు సమయంలో ఆయన్ని నిన్ను పైకి లేవనెత్తువాడు. ఆయనే పెంటకుప్ప నుండి పైకి లేవనెత్తి నీ జీవితాన్ని బాగు చేసి, నీ బ్రతుకును బాగు చేసి నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు మాత్రం. ఈ వాక్యము చేత నీ జీవితం మార్చబడును గాక. ఈ వాక్యము చేత నీ బ్రతుకు, నీ స్థితి, కృంగిపోయిన నీ జీవితాన్ని ఆయనే పైకి లేవనెత్తువాడు గాక. నా ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న వాక్ ప్రార్థన చేసుకున్న తలలో నుంచి నీళ్ళు. మహాగణుడ, మహోన్నతుడు, నా ప్రియ పరలోకపు తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యము ద్వారా తండ్రి మేము కూడా కృంగిపోయినావేమో, మేము కూడా కృంగిపోయిన సమయంలో, మేము కూడా కృంగిపోయిన బాధలో ఉన్నామేమో, మా జీవితాలను కృంగిపోనివ్వకుండా మమ్మల్ని పైకి లేవనెత్తువాడు నీవే ప్రభు. ఇదిగో తండ్రి, వాక్యము ద్వారా అనేక బిడ్డలు కృంగిపోయినారేమో, వారి జీవితాలను బాగు చేసి, వారి బ్రతుకులను బాగు చేసి మీ నామకు మహిమ తెచ్చుకొని వాక్యం ద్వారా అనేక బిడ్డలు హృదయాలు మార్చడానికి సహాయం దయచేయండి. యేసు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah. ఉదయకాల సమయంలో ప్రభు, ఈ ఉదయకాల సమయంలో మీకు అందరి విశేషమైన కృపతో నా దేవుడు ఆశీర్వదించి నడిపించును గాక. God bless to all.
వాక్యానికి ఉంచుకో. మన హృదయంలో చెడు ఆలోచనను కాదు, చెడు తలంపులను కాదు ఉంచుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుందుముగాక. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా,
అదే పాపం చేస్తూ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెప్తున్నాడు, మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడంట. చూడండి.